Fourth one, whole blood collection. ఈ హోల్ బ్లడ్ కలెక్షన్ అనేది మనం మోస్ట్ కామన్గా బ్లడ్ బ్యాంక్లో చూస్తాము. ఒక 350 నుంచి 450 ml ఒక బ్యాగ్లోకి కలెక్ట్ చేయడాన్ని మనం హోల్ బ్లడ్ కలెక్షన్ అంటాము. ఎందుకోసం చేస్తారంటే the only reason blood transfusion. ఎప్పుడైతే పేషెంట్ బాడీలో హిమోగ్లోబిన్ లాంటి కండిషన్ కానీ, లేదా బ్లీడింగ్ కానీ, లేదా సర్జరీ కానీ, లేదా రోడ్ యాక్సిడెంట్స్ కానీ, ఇట్లాంటి టైంలో పేషెంట్ బాడీలోకి బ్లడ్ అనేది అవసరం కాబట్టి అట్లాంటి కండిషన్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసి ఆ పేషెంట్ని మనం కాపాడుకోవడానికి ఈ హోల్ బ్లడ్ కలెక్షన్ అనే మెథడ్ని మనం యూజ్ చేస్తాం. ఎక్కడ ఈ హోల్ బ్లడ్ కలెక్షన్ అనేది జరుగుతుందంటే మోస్ట్లీగా బ్లడ్ బ్యాంక్లో కానీ, లేదా బ్లడ్ క్యాంప్స్ జరుగుతాయి కదా కొన్ని అవుట్ సైడ్, అట్లాంటి దగ్గర మనకు ఈ కలెక్షన్ అనేది జరుగుతుంది. ఎవరు ఈ హోల్ బ్లడ్ని డొనేషన్ చేస్తారంటే ఒకటి రిప్లేస్మెంట్ వాళ్ళు చేస్తారు. అంటే పేషెంట్కి అవసరం ఉండి ఆ పేషెంట్కు తరపున ఉంటారు కదా, పేషెంట్ తరపున వేరే రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డొనేషన్ చేస్తారు. లేదంటే వాలంటరీ డొనేషన్స్ ఉంటారు. అంటే బర్త్డేస్ ఉండి కానీ, ఏదైనా ఫంక్షన్ ఉండి కానీ కొంతమంది బ్లడ్ ఇవ్వడానికి ఇష్టపడతారు. సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా మనం వాలంటరీ డోనర్స్ అంటారు. అట్లాంటి వాళ్ళు కూడా డొనేషన్ చేస్తారు.